aratikayapappukura చేసుకుందామండి. అరటికాయ పప్పుకూరకి ఏం అక్కర్లేదు, అరటికాయని పీల్ చేసేసుకోవాలండి. ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. క్యూబ్స్ కింద కట్ చేసుకుని ఒక అరటికాయకి నేను ఒక హాఫ్ కప్పు మూంగ్ దాల్ వేసానండి. అదే పెసరపప్పు వేసి ఒక 1 or 2 glass water వేసేసి కొంచెం పసుపు వేయాలండి. లైట్గా పసుపు వేసి ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఇది ఒక్క విజిల్ రానివ్వాలండి కుక్కర్లో పెట్టేసి. మనం విడిగా కూడా బాయిల్ చేసుకోవచ్చు, కాకపోతే టైం లేదు, అందుకని చెప్పి నేను తొందరగా కుక్ చేయాలని పని చేస్తున్నాను. కరెక్ట్గా ఒక విజిల్ వచ్చిన వెంటనే మనం చేసేసుకుందామండి. ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. లిడ్ పెట్టేసుకున్నాం కదా, ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈ లోపల మనము పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. మీకు లెమన్ టేస్ట్ ఇష్టం ఉంటే ఒక లెమన్ కట్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకు ఆ కూర అంతా అయిపోయాక లెమన్ పిండుకోవచ్చు మనం, లేదంటే అవసరం లేదు. కరివేపాకు కావాలండి, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ. పోపుకి మనకు కావాల్సింది మినప్పప్పు, ఆవాలు అండి. అవన్నీ రెడీ చేసుకుందాం. ఈ లోపల మనం కరెక్ట్గా 5 to 10 మినిట్స్లో కర్రీ అయిపోతుందండి. కుక్కర్ పెట్టే లోపల మనం అవన్నీ రెడీ చేసుకోవచ్చు. విజిల్ వచ్చిన వెంటనే లోపల పోపు వేసేసుకుంటే ఇది మనం అందులో యాడ్ చేసుకుంటే కర్రీ అయిపోతుంది మనకి. చూసారు కదండి, ప్రెషర్ పోయిన వెంటనే ఇలా అవుతుంది. ఇప్పుడు మనం వాటర్ అంతా రిమూవ్ చేసేసుకుందాము. చూసారు కదండి, వాటర్ రిమూవ్ చేసుకున్నాక అలా ఉంటుంది. ఇప్పుడు మనం తవా పెట్టుకుందామండి. ఇప్పుడు తవా పెట్టుకుని అందులో మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుందాము. లోపల మనము పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, నిమ్మకాయ కట్ చేసుకున్నామండి. గార్లిక్ లైక్ చేసేవాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు గార్లిక్ కూడా ఇప్పుడు చిల్లీతో పాటు ఒకటి క్రంచ్ చేసుకుని అది కూడా వేసేసుకోవచ్చు. అంటే ఒకసారి దంచేసుకుని మనము అది వేసుకోవచ్చండి. ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు, లేదు ప్లెయిన్గా కావాలనుకునే వాళ్ళు పప్పుకూర ఇలా చేసుకోవచ్చు. పోపు వేగింది కదండి. ఎస్, ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనము అది ఉడకపెట్టి ఉంచుకున్నాం కదండి అరటికాయను, ఇది పెసరపప్పు అది. ఇప్పుడు అది యాడ్ చేసుకున్నాము ఇందులో. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. యాక్చువల్గా అయితే నేను ఫాస్ట్లో ఇలాగ కుక్కర్లో పెట్టాను, కానీ లేదంటే విడిగా ఉడకపెట్టుకుంటే పప్పు కూర రొబ్బలాడుతూ వస్తుంది. ఇది కొంచెం ముద్దగా ఉంది, కొంచెం టేస్ట్కి అయితే సేమ్ టేస్ట్ ఉంటుంది. ఓకేనండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో మనం లెమన్ ఇష్టమైన వాళ్ళు లెమన్ పిండుకోవచ్చండి, లేదు అలాగే తినాలి అనుకుంటే కమ్మగా అలాగే తినచ్చు. నేను ఇప్పుడు లెమన్ పిండుతాను ఇందులో. చూసారు కదండి, ఇప్పుడు మనం లెమన్ వేసేసుకున్నాము, ఇందులో లెమన్ జ్యూస్ పిండేసుకున్నాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడం అండి బౌల్లో తీసుకుని. చూసారు కదండి, ఎమ్మె ఎమ్మెగా అరటికాయ కూర రెడీ అయిపోయింది. Thank you for watching. తప్పకుండా లైక్ చేయండి. యాక్చువల్లీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.